ఎర్రారం గ్రామంలోని తలారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఘన విజయం సాధించడం జరిగింది. ఒకసారి ఈ విజయానికి కూడా కీలక పాత్ర ఇక్కడ ఉన్న మాజీ సర్పంచ్తో పాటు మరియు ఇక్కడ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కలిసి వారి విజయానికి స్వాగతం పలికారు. కాబట్టి వారి కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి మన ఛానల్ ద్వారా. అయ్యప్ప నమస్తే. ఎట్లా ఉంది అంటే విజయం సాధించారు కాబట్టి ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు?
సంతోషంగా ఉంది. ఏమన్నా ఇదందరి ప్రజల విజయము, ప్రజలను మా మా మీద ఉన్న నమ్మకాన్ని దాన్ని ఇంకా బరువు పెంచినట్లయితే మాకు ఇది అందరి సహకారంతో భారీ మేరతో గెలిచేలా కట్ చేస్తాం. ఎంత విధంగా ప్రయత్నం చేసినా ప్రజలు మా ఎంబడి ఉన్నారు. ప్రజలకు సేవ చేయడానికి మేము ఎల్లవెల్ల రెడీ ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున
అంటే ఎంత ఎంత మెజారిటీతో గెలిచింది మనకి ఇక్కడ?
నూట ఇరవై రెండు మేరతో గెలిచినాం. ఎనిమిది వార్డు మెంబర్లు, రెండు వార్డు మెంబర్లు కూడా ఒక్కరితో ఒకరు, ఇంకోటి రెండు ఓట్లతో ఒకరు ఓడిపోయినాం. అది కూడా నైతిక విజయం మాదే చేసినా కానీ ప్రజలు మా వెంబడి ఉండి మనకు భారీ మేరతో గెలిపించారు. కనికట్టి ఉండి కలిసికట్టి ఉండి మళ్ళీ మా యూత్ మెయిన్ మాకు యూతే సపోర్టు, యూత్ వల్ల ఇంత విజయం సాధించడం జరిగింది.
గతంలో గతంలో మీరు ఆల్రెడీ సర్పంచ్ చేసారు కాబట్టి మీ పీరియడ్ ఎట్లా ఉంది? ఇప్పుడు ఈ పీరియడ్లో కూడా వారికి ఎట్లా ఏ ఏ విధంగా సహకరిస్తారు మీరు?
గతంలో కంటే ఇంకా డబుల్ చేసి చూపిద్దామని చూస్తున్నాము. మా గవర్నమెంట్ కూడా కొద్దిగా లేదు కాబట్టి, కానీ మా ప్రయత్నం మేము చేస్తాం. ఖచ్చితంగా ఊరిని డెవలప్ చేయడానికి ఖచ్చితంగా చేస్తాం.
సర్పంచ్ క్యాండిడేట్ యాదమ్మ గారు వారిని కూడా తెలుసుకున్నాం. ఎట్లా ఎట్లా ఉందమ్మా మరి విజయం మీరు ఏమనుకుంటున్నారు?
అందరు సహకరించి, అందరు సహకరిస్తేనే మేము సా ముందుకు వచ్చినాం. అందరితో కలిసిమెలిసి పనులు చేస్తాం, సహకరించుతాం, అందరు పరిచయం చేస్తాం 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 చేయాలి చేయాలి పబ్లిక్ సేవ చేస్తాం, ఊరిని అభివృద్ధి చేస్తాం చేస్తాం.
హండ్రెడ్ పర్సెంట్ ఊరిని అభివృద్ధి చేయాలి మరి, ఎందుకంటే మేము వచ్చినాను కాదు, పబ్లిక్ కూడా సేవ చేయాలి, అందుబాటులో ఉండాలి. చేస్తారు ఓకేమ్మా. ఇక్కడ అన్నగారు ఉన్నారు. ఎట్లా అన్న ఇప్పుడు వాస్తవానికి ఇక్కడ మేడం గారిని గెలిపించుకోవడానికి మీరు కృషి చేసింది కాబట్టి ఏ విధంగా మరి ఈ విజయంలో మీరు ముందుకు ఎట్లా పోతున్నారు?
ఎందుకంటే మా ఊరు ప్రజలు అందరికీ ధన్యవాదాలు. సర్పంచ్, మాజీ సర్పంచ్ ప్రవీణ్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మా స్వామి అడుగుజాడల్లో మేము నడుచుకుంటాము.
అంటే ప్రజలకు సేవ కార్యక్రమంలో ఇలా ముందుకుంటున్నారు. ఇప్పుడు ఎనీ టైం హెల్పింగ్ నేషనల్ ఉంటుందా?
Helping nature compulsory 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 helping nation ఉంటుంది. మా ఊరు ప్రజలకు కూడా ఏ ఆపత్తులున్నా ఆదుకుంటాము.
అంటే ఇప్పుడు అందరు కలిసి మీకు ఈరోజు ఒక తీర్పు ఇచ్చారు కాబట్టి వారందరికీ ఏం చెప్పుకోవచ్చు?
అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మరి మా తరపున మేము కోరేది ఒకటి, విలేజ్ని అభివృద్ధి కోసం కృషి చేయాలి. విలేజ్ కోసం మాజీ సర్పంచ్ గారితో కావచ్చు, మరి ఇక్కడ ఉన్న కార్యకర్తల వార్డు మెంబర్లతో అందరితో కలిసి అభివృద్ధికి ముందుకెళ్ళాలి.
అందరితో కలిసి ముందుకెళ్తా, అందరి సహకారం తీసుకొని ముందుకెళ్తా.
ఓకేనా? Thank you. కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, విజయానికి కీలక పాత్ర ఇక్కడ ప్రతి ఒక్కరు నాకు సహకరించినందుకు వారందరికీ కృతజ్ఞతలు అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా అభివృద్ధిలో ముందుకెళ్దాం, కంపల్సరీ విజయం సాధించుకున్నందుకు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా చేయడమే మా లక్ష్యం అనేది వాళ్ళు కంకణబద్ధులై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా విజయం సాధించారు.
ప్రవీణ్ రెడ్డి గారి నాయకత్వం, ప్రవీణ్ రెడ్డి గారి నాయకత్వం, జై బీఆర్ఎస్. కేసీఆర్ గారి నాయకత్వం,
కేసీఆర్ నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, ప్రవీణ్ రెడ్డి గారి నాయకత్వం, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.